జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, గురువారము. తేదీ 14.3.2024. సూర్యోదయం ఉదయం 6:24, సూర్యాస్తమం 6:20. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష పంచమి. పంచమి ఈరోజు 11:27 PM వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం భరణి నక్షత్రం ఈరోజు 4:56 PM వరకు. తదుపరి కృత్తికా నక్షత్రం. చంద్రరాశి మేషరాశి. వర్జము రేపు 4:33 AM నుండి రేపు 6:06 AM వరకు. దుర్ముహూర్తము 10:23 AM నుండి 11:10 AM వరకు. మరియు 3:09 PM నుండి 3:57 PM వరకు. రాహుకాలం 1:52 PM నుండి 3:21 PM వరకు. అమృత గడియలు ఈరోజు 12:26 PM నుండి 1:56 PM వరకు. యోగం ఇంద్రయోగం ఈరోజు 12:40 AM వరకు. తదుపరి వైద్యుతి యోగము. కరణం విష్టికరణం ఈరోజు 1:27 AM వరకు. తదుపరి భవకరణం. నక్షత్ర పాదాల వారీగా భరణి రెండవ పాదం ఈరోజు 5:36 AM వరకు. భరణి మూడవ పాదం ఈరోజు 11:15 AM వరకు. భరణి నాలుగవ పాదము ఈరోజు 4:56 PM వరకు. భరణి తర్వాత కృత్తిక ఒకటో పాదం ఈరోజు 10:41 PM వరకు. సూర్యరాశి కుంభరాశి. అశుభ సమయములు గుళిక కాలము 9:23 AM నుండి 10:53 AM వరకు. యమగంట కాలము 6:24 AM నుండి 7:54 AM వరకు. యమగంట కాలము 6:24 AM నుండి 7:54 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమం చంద్రోదయం 9:10 AM, చంద్రాస్తమం 10:36 PM. దిన ప్రమాణం 11:56. అభిజిత్ సమయం 12:22 PM. రాత్రి ప్రమాణం 12:03. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, భూమి శుభము, హోమావతి బుధ, శివవాసం, కైలాసం, గౌరవానందం. ప్రయాణాదులకు దిశశూల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ చేయవలసి వస్తే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని వెళ్ళాలి. ఈరోజు తారాబలము చంద్రబలం చూస్తే ఈరోజు 4:56 PM వరకు తారాబలం ప్రకారం భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. మరి రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని మకముల వారికి సంపత్తార మంచిది. మరి 4:56 PM తర్వాత ఉన్న తారాబలం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్రతార కనుక మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు.
మరి పునర్వసు శాఖ పూర్వభాద్ర వారికి సాధన తార కనుక మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన వీరికి చంద్రబలం ఉంది. కన్యరాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు, దూరంగా ఉండాలి. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారము ఈరోజు తులా కుంభరాశుల వారి గాతవారం కనుక నూతన వస్త్రములు, నూతన ఆభరణములు, నూతన కొన్నటువంటి వాహనం నడుపుట, నూతన వస్త్ర ఆభరణాలు ధరించుట, నూతనంగా గృహప్రవేశం చేయుట, దూర ప్రయాణాలు చేయుట పనికిరాదు. తప్పనిసరి దూర ప్రయాణం చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇటు నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.